ఇవ్వడమే మీ టాలెంటా?
సీ, ఒక ఆడిషన్‌కెళ్తాము. ఆడిషన్‌కెళ్ళినప్పుడు అక్కడ ఆడిషన్ చేసేవాళ్ళు ఏమడిగినా చేయాలి. రైట్?
ఏమడిగినా చేయాలి.
ఏమడిగినా చేయాలి.
కమిట్మెంట్ అడిగితే ఇస్తారా మీరు?
నాకు తెలీదక్క అంటే ఏంటో.
<laughs> అంటే ఏంటో తెలీదు. నార్మల్‌గా అంటారు కదా! ఇండస్ట్రీలో అమ్మాయిల్ని కమిట్మెంట్ అడుగుతారు అది ఇది అంటారు కదా!
హ్మ్.
సో, ఒకవేళ మిమ్మల్ని అడిగితే విన్నారా లేదా అడిగారా ఎవరైనా?
విన్నా నేనొకసారి. అడిగారు ఒకసారి.
మిమ్మల్నా? ఏమని అడిగారు?
లైక్ ఒక ఏదో మోడలింగ్ షూట్‌కెళ్ళాము.
హ్మ్.
సో, వెళ్తే అక్కడ there is a people వాళ్ళున్నారు.
హ్మ్.
సో, ఇట్లా మీరు ఇది చేయాలి, అట్లా చేయాలి అని చెప్పి అడిగారనమాట.
ఇట్లా అట్లా అంటే ఒక పదంతో చెప్పేయండి దాన్ని.
లైక్ ఇట్లా ఇంటిమేట్ అవ్వాలన్నట్టు చెప్పారు.
కమిట్మెంట్ అడిగారు మిమ్మల్ని.
లైక్
సో, కమిట్మెంట్ అడిగేసరికి మీరేమన్నారు? చెప్పు తెగిద్ది బాడుకో అన్నారా?
లే, బాయ్ బాయ్ రామ్ రామ్ అని చెప్పేసి వచ్చేసాను. నేనంత హార్డ్ కాదక్క. Very soft kind of person.
అంటే మీ అందం ఎవరికీ దక్కకూడదనుకుంటున్నారా? యాపిల్ అందం?
అట్లనే అందం అని చెప్పుకోను గానీ, బట్ నాకలా నచ్చదనమాట. టాలెంట్‌తో పైకి రావాలి గానీ, అయన్నీ ఇచ్చుకొని పైకొస్తే తప్పది.
తప్పు అని అనిపిస్తది. సో, మీ కబోర్డ్‌లో మొత్తం అమ్మాయిల బట్టలుంటాయి, అబ్బాయిల బట్టలుంటాయి.
యూనిసెక్స్ ఉంటాయి.
ఓహో! 2.
యెస్. అంటే లైక్ ఇప్పుడు బయట మార్కెట్‌లో అన్ని రకాలుగా దొరుకుతాయక్క. ఇప్పుడు మెన్స్ వాచెస్ ఉంటాయి, ఉమెన్స్ వాచెస్ ఉంటాయి. యూనిసెక్స్ వాచెస్ కూడా ఉంటాయన్నమాట.
నిజం చెప్పాలంటే మీరు అబ్బాయిగా చాలా బాగున్నారు.
హ్మ్.
మీ ఫేస్ గాని, కెమెరా లుక్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు ఇంకా మీ హెయిర్ కట్ గాని, మీరు ఇంకా అబ్బాయిగా జిమ్‌కెళ్ళి బాడీ డెవలప్ చేసుకుంటే చాలా బావుంటారు. కానీ మీరెందుకు దాన్ని మీ చేతులారా మీరే చెడగొట్టుకుంటున్నారు?
Because I am not like that. నేనలా ఉండలేను.
మీ ఫీలింగ్స్ అట్లా లేవంటారా?
ఫీలింగ్స్ అని చెప్పలేను గానీ, but I am happy with what I am. నేను ఎలా ఉన్నానో దాంతో హ్యాపీగా ఉన్నాను. సీ, ఇప్పుడు
మీ మనస్సాక్షికి తెలుసా? మీ మీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటది కదా!
యాహ్!
నాకు తెలుసు నేను అమ్మాయి అని నేను ఫీల్ అవుతున్నా. కాబట్టి అమ్మాయి బట్టలేసుకొని ఇట్లా ఉంటున్నా.
ఓకే.
అబ్బాయి అనుకుంటే నేను కూడా మీలా కటింగ్ చేపించుకొని నేను ఓపెన్‌గా చెప్తా.
హ్మ్. హ్మ్. నీట్‌గా ఉంటాను అని అంటున్నారా?
అవును. ఆ! నాకు అబ్బాయిగా ఉండడం ఇష్టం. నేను అబ్బాయిలాగే ఉంటా అంటా.
హ్మ్.
మరి మీరెందుకు ఒప్పుకోవట్లే అమ్మాయిలా ఉండడం ఇష్టం, అమ్మాయిలా ఉంటా అని?
సీ, నేనెందుకు ఒప్పుకుంటాను? Because ఎందుకంటే నేనంటూ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి. అందరికి ఎందుకు ఇస్తాను చెప్పండి?
అంటే మీ డ్రెస్సింగ్ మీరు ఇందాక అన్నారు. షర్ట్స్ అవి అట్లా కుట్టించుకునేది, స్టిచ్చింగ్ చేసి అమ్మాయిలు.
అవును.
సో, ఇట్లాగా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఏసేది అమ్మాయిలు.
నార్మల్ ఎవరైనా వేస్తారు. మొన్నటి వరకు స్కిన్ ఫిట్స్ అందరికి ఫ్యాషనే. ఇప్పుడు బ్యాగీస్ ఫ్యాషన్. అమ్మాయిలు వేస్తున్నారు. బూట్ కట్స్ ఏస్తున్నారు. ఆ! అబ్బాయిలు వేస్తున్నారు.
సో, మీరు ఫ్యూచర్‌లో ఏమైనా ఆపరేషన్ అట్లా చేయించుకునేది ఏమైనా ఉందా?
నో.
అంటే చాలా మంది అంటారు కదా! నువ్వు ఇట్లానే ఉన్నావు. ఇంకా అమ్మాయిలా మారితే ఇంకెంత అందంగా ఉంటావు అని. సో,